Hi friends, welcome to V Lakshmi families. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఎప్పట్లాగే అలానే ఉన్నాము. మాలో అయితే కొంచెం కూడా ఏ మార్పు రాలేదు. కాకపోతే ఈ ఛానల్ మాత్రం బాగా వెనకపడిపోతే ఇప్పుడే బయటకు వెలికి తీసాము. దాదాపుగా ఆరు నెలల పైనే అవుతుంది ఈ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయక. అసలు ఇంట్రెస్టే పోయింది యూట్యూబ్ మీద. ఇప్పుడే స్టార్ట్ చేయాలనుకున్నాము. మాకు వేరే ఆధారం లేక ఇంకా మళ్ళీ యూట్యూబ్ని నమ్ముకొని ఉండాలని నిర్ణయించుకున్నాం. బాగా ఆకలేస్తుంటే ఇప్పుడే ఒక సమోసా అయితే తినేసాను. ఇంకా నుంచి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ మాత్రం కంపల్సరీగా రోజు అప్లోడ్ చేస్తాము. ఏ గతి లేని వాడికి దేవుడే దిక్కు అన్నట్టు మా కష్టాలు తీర్చే దేవుడు ఈ యూట్యూబ్ ఛానలే. అందుకే మీ యొక్క సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారో పెట్టేసేయండి త్వరగా. ఇందులో మేము కూడా మీరు మాకు ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నామో కొత్తగా పెట్టే ఛానల్ అందరికి కూడా మేము అలానే సపోర్ట్ చేస్తాము. Thank you friends, జై హింద్.